హాయ్ అండి, సంపూర్ణ బాక్స్ స్వాగతం. ఈవేళ ఉల్లిపాయ ఎల్లిపాయ లేకుండా పాలకూర పప్పు చేస్తున్నానండి. ఈ డబ్బాతోటి అర డబ్బా పప్పు తీసుకున్నాను, ఒకటిన్నర డబ్బా వాటర్ పోసుకున్నాను, కడిగి తీసుకొని వచ్చేసాను కందిపప్పు. ఇదిగోండి, కొంచెం పసుపు, చింతపండు ఇందులోనే వేసేస్తున్నాను. తగినంత కారం కూడా, తగినంత ఉప్పు కూడా వేసేస్తున్నా. ఆకుకూర వేసేసాను. ఇప్పుడు నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టేస్తానండి. స్టవ్ వెలిగించి కుక్కర్లో పప్పు పెట్టేశానండి. పప్పు మొత్తం బాగా ఉడికిపోయిందండి. ఇంకా పోపు వేస్తాను. తిరుమాత వేసేసానండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఈ పాలకూర పప్పు కనుక నచ్చితే like, share, subscribe. Yummy yummy పాలకూర పప్పు రెడీ. మర్చిపోయానండోయ్, ఫైనల్లో కొంచెము కొత్తిమీర వేయాలి కదా, ఇదిగోండి కొత్తిమీర కూడా వేసాను.